ఎవరి యొక్క సత్యనారాయణ స్వామి వ్రతం చేశారు, వాళ్ళు ఎటువంటి ఫలితాలంతా కూడా పొందారు, ఆ చేసిన వారి వల్ల అవి తెలుసుకొని ఎవరెవరు చేశారో అదంతా కూడా మనకు ఈ యొక్క ఐదు కథల ద్వారా తెలుస్తుంది. అందరూ కూడా చేతులు అక్షతలు పట్టుకొని నమస్కారం చేసుకోండి. ఓం ఏకదా నైమిషారణ్యే ఉదయ శౌనకాదయ పప్రోక్షురానందం సర్వే సూతం పౌరాణికం ఖలు. పూర్వము శౌనకాది మహామునులందరూ కూడా నైమిషారణ్యంలో ఉన్నవారు అక్కడ ఉన్న సూత మహాముని చూసి నమస్కారం చేసుకొని ఇట్లు అంటున్నారు, ఓ స్వామి, సకల ఐశ్వర్యములు పుత్రపౌత్రాభివృద్ధి మోక్షం కలిగించే వ్రతం ఏదైనా తెలపండి అని అన్నారు. ఆ శౌనకాది మహామునులందరూ కూడా పూర్వం ఇదే ప్రశ్నను నారదుల వారిని అడిగారు. అప్పుడు నారదుల వారు ఈ మహావిష్ణువును చూసి అడిగారు, ఆ విశేషాలు చెబుతున్నాను, శ్రద్ధగా వినండి. పూర్వము యోగేశ్వరుడైన నారద మహాముని లోకక్షేమం కోసం సకల లోకములు కూడా తిరుగుతూ అన్ని చోట్ల అందరూ ఆనందంగానే ఉన్నారు. కానీ ఒక భూప్రపంచంలో మనుష్యులు మాత్రం అందరూ కూడా ఏదో ఒక రకమైన ఇబ్బందితో బాధలు పడటం గమనించాడు. ఆ దుఃఖమంతా కూడా తన మనస్సుకి సంబంధించిన కావచ్చు, శరీరానికి సంబంధించిన కావచ్చు, ధనధాన్యం కోసం కావచ్చు, కారణం ఏదైనా సరే ఈ దుఃఖ శాతం ఎక్కువగానే ఉంది. ఇది చూసిన నారద మహు నారదముని ఇలా విచారించి తక్షణ కర్తవ్యం కోసం సరాసరి ఈ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాడు. ఈ చోట నిర్మలమైన శరీరం గలవాడు, నాలుగు చేతుల యందు శంఖము చక్రము గదాపద్మము మొదలైన అలంకారాలను కూడా కూడి ఉన్న విష్ణుమూర్తిని చూసి నమస్కారం చేసుకున్నాడు. స్వామి, ఈ యొక్క మానవులందరూ కూడా ఓ జగద్రక్షక, భూలోకంలో మానవులందరూ కూడా అనేక విధాలైన కష్టాలన్నీ కూడా పడుతున్నారు. వాళ్ళకి ఈ కష్టాలన్నీ కూడా తెలియ మంచి ఉపాయం చెప్పండి అని అన్నాడు. అప్పుడు విష్ణు భగవానుడు నారదుని ముని మానవుల యొక్క కష్టాలను చూసి సుఖ సంతోషాలతో ఉండాలంటే ఒక వ్రతం కలదు, అదే సత్యనారాయణ స్వామి వ్రతము. ఈ మహాపుణ్యప్రదమైన ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతము అది విన్న నారదుడు, స్వామి, ఆ వ్రతం చేసే విధానాన్ని ఆచరించిన వారి వివరాలని కూడా మాకు తెలియజేయండి అని భక్తితో ప్రార్థించను. ఆ వ్రతమును ఆచరించడం వలన మనుష్యులు పాపకర్మల చేత ఏర్పడిన దుఃఖాలన్నీ కూడా నశించిపోయి ధనధాన్యాది సంపదలన్నీ కూడా వృద్ధి చెంది అనుకూలమైన దాంపత్యము, పుత్రపౌత్ర వంశాభివృద్ధి, సౌభాగ్యము అంతా కూడా అన్నిటా కూడా విజయము ఇచ్చును. ఈ దివ్యమైన వ్రతాన్ని వైశాఖ మాసమునందు గాని, మాఘ మాసమునందు గాని, కార్తీక మాసమునందు గాని మనకు ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు కానీ, ఏదైనా శుభకార్యంలో కానీ యొక్క వ్రతాన్ని చేయడం చాలా మంచిది. బ్రహ్మాది బ్రాహ్మణాది నాలుగు వర్ణముల వారు కూడా ఈ యొక్క వ్రతాన్ని చేయవచ్చును. ఓ నారద, శక్తి గలవారు ప్రతి నెల కూడా ఈ యొక్క వ్రతాన్ని చేయొచ్చు, లేదా సంవత్సరానికి ఒక్కసారైనా కూడా ఈ యొక్క వ్రతాన్ని చేయడం మంచిది. పౌర్ణమి తిథి యందు గాని, ఏకాదశి తిథి యందు గాని, రవి సంక్రమణ దినమున గాని ఈ యొక్క వ్రతాన్ని చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్పాను. సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలంతా కూడా తీర్చుకొని స్వామివారిని భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకొని, స్వామి ఈ రోజు నీ యొక్క వ్రతం చేస్తున్నాను అని మన మనసులో సంకల్పం చేసుకోవాలి. ముందుగా పూజా స్థలాన్నంతా కూడా శుద్ధి చేసి ఆవు పేడతో అలికి ఐదు రంగుల ముగ్గులు పెట్టి కొత్త వస్త్రాన్ని పరిచి దానిపైన బియ్యం పోసి ఆ కలశం ఉంచి లోభ పూజించాలి. లోభత్వం చేయరాదు. యథాశక్తి ఆ ద్రవ్యాలన్నీ కూడా తెచ్చుకొని స్వామివారికి శుచి అయి నిశ్చలమైన భక్తితో స్వామివారిని పూజించాలి. మొదటిగా ఆ కలశ పూజ, వరుణ పూజ, గణపతి పూజ, నవగ్రహ పూజ, పంచలోక పాలక పూజ, అష్టదిక్పాలక పూజలన్నీ కూడా పూర్తి చేయాలి. చేసిన తర్వాత సత్యనారాయణ స్వామిని ప్రతిమకి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, పండ్ల రసములతో పంచామృత అభిషేకం చేయాలి. ఆ అభిషేకం చేసిన తర్వాత స్వామివారిని శుద్ధి చేసి కలశమునందు ఉంచి శ్రీ సత్యనారాయణ స్వామిని ఆవాహన చేసి షోడశోపచార పూజలు చేయాలి. స్వామికి ఇష్టమైన గోధుమ పిండి, బెల్లం, ఆవు పాలు, ఆవు నెయ్యి, అరటి పండ్లు ఈ ఐదింటిని కూడా సమాన భాగాలుగా కలిపిన ప్రసాదాన్ని భక్తి శ్రద్ధలతో స్వామికి నివేదన చేయాలి. కథలన్నీ కూడా శ్రద్ధగా వినాలి. స్వామివారికి ప్రీతి అయిన నృత్య గీతాది కార్యక్రమాలన్నీ కూడా జరిపించి ప్రసాదాన్ని చాలా భక్తితో స్వీకరించాలి. ఇలా చేస్తే భూలోకమునందు కలియుగమునందు మనకు కోరిన కోరికలన్నీ కూడా కలిగి మనకు ఏర్పడిన బాధలన్నీ కూడా పోగొట్టుకొని ఇష్టకామితార్థాలకు మిక్కిలి సులభమైన మార్గము. రమారమణ గోవింద గోవింద, సత్యనారాయణ స్వామి వ్రత గోవింద గోవింద. ఆ అక్షతలు స్వామివారి పైన వేసేసి నమస్కారం చేసుకోండి. ఈ యొక్క కాశీనగరం కాశీనగరంలో ఒక విష్ణు శర్మ అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు కట్టుకోవడానికి వస్త్రాలు కూడా లేక, తినడానికి తిండి కూడా లేక భిక్షమెత్తుకొని జీవిస్తూ ఉండేవాడు. ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా అతడు ఎప్పుడూ కూడా భగవన్నామస్మరణ మాత్రం విడిచేవాడు కాదు. దానితో సంతుష్టుడైన మహావిష్ణువు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపం ధరించి ఆ పేద బ్రాహ్మణుడు ఎదురుగా వెళ్ళి, నాయనా, నిన్ను చూస్తే వేదాలు శాస్త్రాలన్నీ కూడా తెలిసిన వాడిలా ఉన్నావు, అయినా ఎందుకు ఇలా కష్టాలు పడుతున్నావు అని అడిగాను. అప్పుడు ఆ విష్ణు శర్మ, ఓ భగవానుడా, ఎంత చదువుకున్నా కూడా కాలం కలిసి రాక ఇలా దరిద్రాన్ని అనుభవిస్తున్నాను. నా బాధలంతా కూడా తీరిపోయడానికి ఏదైనా ఒక ఉపాయం ఉంటే చెప్పమని ప్రార్థించను. అప్పుడు ఆ ముసలివాడి రూపంలో ఉన్న భగవంతుడు, నాయనా, ఈ యొక్క మహావిష్ణువు సత్యనారాయణ స్వామి అవతారంగా వెలిసి ఉన్నారు. ఆయన వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటావు అని చెప్పెను. అలాగే ఆ వ్రతాన్ని ఎలా చేయాలో కూడా చెప్పెను. అది విన్న ఆ పేద బ్రాహ్మణుడు తాను కూడా మనసులో యొక్క వ్రతాన్ని చేస్తానని తన మనసులో సంకల్పించుకున్నవాడై ఆ యొక్క వ్రతాన్ని చేసేలా దీవించమని ఆ వృద్ధ బ్రాహ్మణుడికి పాదాభివందనం చేసి ఇంటికి వెళ్ళెను. ఆ రాత్రి స్వామివారిని తలుచుకుంటూ కాలాన్ని గడిపి ఉదయం నిద్రలేచి స్నానాది ఆ అనుష్ఠానాలన్నీ కూడా ఆచరించి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామిని ధ్యానం చేసుకుంటూ ఆ రోజు భిక్షమెత్తుకొని ఈ యొక్క వచ్చిన సంపదంతా కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాను అని మనసులో అనుకుంటాడు. అలా అనుకొని అతను భిక్షమెత్తుకోవడానికి వెళ్తాడు. అతనికి భిక్షలో ఆ రోజు అధిక ద్రవ్యం లభించింది. ఆ ద్రవ్యంతో పూజా సామాగ్రి తీసుకొని బంధుమిత్రాదులందరినీ కూడా పిలిచి భక్తి శ్రద్ధలతో యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తాడు. ఆ వ్రత ప్రభావము చేత తన కష్టాలన్నీ కూడా తొలగిపోయి సిరి సంపదలంతా కూడా కలిగి చాలా సంతోషంగా జీవనం సాగించాడు. అది మొదలు ఆ బ్రాహ్మణుడు ప్రతి నెల కూడా ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తూ ఉండను. అలా చేస్తూ ఉండగా కట్టెలమ్ముకొని జీవించేవాడు ఆ దారిలో వెళ్తూ ఇక్కడ ఏదో పూజ చేస్తూ ఉన్నారు అని గమనించి తన కట్టెల మోపును వీధిలోకి పెట్టి ఆకలిగా ఉన్నవాడి భక్తితో ఆ వ్రతమంతా కూడా చూసి ఆ బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని, స్వామి, మీరు చేస్తున్నటువంటి వ్రతం ఏమిటి, దీని వివరాలు నాకు తెలియజెప్పండి అని అడిగాను. దీనికి ఆ బ్రాహ్మణుడు, ఇది సత్యనారాయణ స్వామి వ్రతము.
ఈ వ్రతాన్ని చేసుకుంటే మన బాధలన్నీ కూడా తొలగిపోయి ధనధాన్య సంపదలు కలుగును, ఆనందంగా జీవిస్తావు అని చెప్పెను. అలాగే చెప్పి ఆ వ్రతం యొక్క విధానాన్నంతా కూడా తెలిపి ఆ ప్రసాదాన్ని కూడా ఇచ్చి భోజనం పెట్టి పంపించెను. ఇంటికి వెళ్ళిన ఆ కట్టలమ్మేవాడు తన మనసులో ఈ యొక్క వ్రతం రేపే చేస్తాను అని సంకల్పం చేసుకొని మరునాడు ఉదయం కట్టలమ్మడానికి ఒక పట్టణమునకు వెళ్ళెను. వారి సంకల్ప బలం చేత ఆ రోజు ఎక్కువ ధనం రావడంతో బంధువులను పిలిచి పూజా సామాగ్రినంతా కూడా తెచ్చుకొని బ్రాహ్మణుని పిలిచి మనసా వాచ కర్మణ భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తాడు. ఆ సత్యనారాయణ స్వామి మహిమ వల్ల కొంతకాలంలోనే తన దరిద్రమంతా కూడా తొలగిపోయి మిక్కిలి సంపదలు కలిగిన వాడి చాలా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందెను. అలా పొందిన తర్వాత అతను ప్రతి ఏకాదశికి కూడా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేస్తూ అనతి కాలంలోనే వివాహం జరిగి మంచి సంతానాన్నంతా కూడా పొంది ఆ ఇద్దరు కూడా అంత్యమున విష్ణులోకములకు వెళ్ళెను. రమారమణ గోవింద గోవింద.